చోట్ల ఈ ఆర్య సమాజ్, విశ్వ హిందూ పరిషత్ మాధ్యమంగా యజ్ఞం చేసేటువంటి ప్రాసెస్ పుస్తకాలు, లఘు పుస్తకాలు ఉన్నాయి. పాకెట్లో పెట్టుకొని వాటికి మనం ఆచరించే పద్ధతి ఉంది. ఎక్కువ అవసరము కూడా లేదు మనకు. సమిధలు మార్కెట్లో ఈ ఏ మనకు వనాల్లోకి వెళ్ళినా కానీ ఈ సమిధలు దొరుకుతాయి. రావి, జివ్వి, మద్ది వే ఇలాంటి వీటికి సంబంధించినటువంటి మామిడి సమిధలు ఉపయోగించవచ్చు. ఈ సామాగ్రి అయితే పూజా స్టోర్స్ లోపల తక్కువ ధరకే వస్తుంది. యాభై రూపాయలు పెడితే ఒక ప్యాకెట్ వస్తుంది. కొంత మాత్రం ఆవు నెయ్యి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నటువంటి ఆవు నెయ్యితో కూడా మనం ఈ యజ్ఞ కార్యక్రమాన్ని ప్రారంభించి ముగించవచ్చు. దాంతోపాటు చిన్న కొబ్బరి, కాస్త బెల్లం ఉంటే సరిపోతుందండి. ఇది భక్తికి ముక్తికి ప్రధాన సూత్రంగా వారధిగా పనిచేస్తుంది ఈ యజ్ఞం. ఇది ఏదో తూతు మంత్రంగా మూఢనమ్మకంగా చెప్పడం లేదు. దీనికి ప్రమాణం వేదము. సనాతన కాలం నుంచి ఇప్పటి వరకు నూట తొంభై ఆరు కోట్ల సంవత్సరాల కాల పరిమి పరిధిలో పరిమితిలో కూడా చాలా చోట్ల నిరూపించబడినటువంటిది. నేను చెప్పినాను ఇంతకుముందు భోపాల్ గ్యాస్ సంఘటన లాంటి దుర ఘటనలు ఎన్నో దీనికి ఆధారాలుగా ఉన్నవి. కావున మిత్రులారా, అందరూ ఈ యజ్ఞాన్ని ప్రచారం చేయాలి. ఇది మానవ మాతులకే కాదు, ప్రకృతికి, ప్రకృతిలో ఉన్న అన్ని ప్రాణులకు ఉపయోగపడేది. మనం ఉన్న చోట ప్రపంచానికి ఉపకారం చేయాలంటే మహర్షి దయానంద సరస్వతి చెప్పినట్టు ప్రపంచానికి ఉపకారం చేయడం ముఖ్యమైన ఉద్దేశంగా ఉన్న ఈ పుణ్యకార్యం చేసుకోవాలనుకున్న ఎవరైనా కానీ ఈ యజ్ఞం చేయొచ్చండి. యజ్ఞం యొక్క విశిష్టత అంత బాగుంది. ఇది చెప్తూ పోతుంటే కొన్ని గ్రంథాలు అవుతాయండి. చతుర్వేదాలలో కూడా యజ్ఞం యొక్క ప్రాధాన్యం గురించి వర్ణించబడింది. అంతటి విశిష్టత గలది వేదము. వేదాంగాలలో మనం ఎన్నో చోట్ల చూసాము. రామాయణ మహాభారతాల్లో కూడా శ్రీకృష్ణుడు కూడా యజ్ఞం గురించి భగవద్గీతలో చాలా చెప్పాడండి. యజ్ఞం అనేది కాబట్టి మన నిత్య జీవితంలో యజ్ఞం నిరంతర భాగం కావాలి. అటువంటి సుసంప్రదాయాన్ని మనం పాటించాలి. కాబట్టి దీ ఈ సందర్భంగా నేను మరొకసారి ఈ స్వదేశీ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో మాధ్యమంగా మన మిత్రుడు ఈ యజ్ఞ కల్పత ప్లాట్ఫామ్ వేదికగా దీన్ని యజ్ఞం గురించి ప్రమోట్ చేయడానికి ఒక మంచి దీక్ష తీసుకున్నటువంటి సందర్భంలో వారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీరు కూడా యజ్ఞాన్ని ఫాలో కావడానికి మిత్రుని సంపాదించవచ్చు. మాలాంటి ఈ కార్యక్రమాన్ని చూస్తే మీకు యజ్ఞం ఏ విధంగా చేయాలి, తక్కువ ఖర్చు లోపల ఎక్కువ మనకు ఆధ్యాత్మిక లబ్ధి, భౌతిక లబ్ధి, సామాజిక లబ్ధి కావాలి. కుటుంబం కూడా, కుటుంబంలో కలహాలు, అశాంతి దూరం కావడానికి కూడా ఈ యజ్ఞం ఏ రకంగా ఉపయోగపడుతుందో తెలుసుకొని పాటించడానికి ఉపయోగపడుతుందండి. యజ్ఞం అనేది సంగతీకరణకు మూలమని వేదం చెప్తుంది. అంటే మనం యజ్ఞం చేసుకున్నప్పుడు మనం ఒక్కరు ఒంటరిగా చేసుకోమండి. ఇరుగు